మన బాలయ్య బాబు గారికి పద్మభూషణ్ వచ్చింది కదా రాష్ట్రపతి చేత, మీకు ఎలా అనిపించింది?
ఉమ్. అసలు నిన్న రాష్ట్రపతి గారి చేతుల మీదుగా బాలయ్య బాబు గారు పద్మభూషణ్ అవార్డు తీసుకుంటుంటే ఆ అసలు ఆ పంచకట్టు కానీ ఆ పై కండవ కానీ అచ్చ తెలుగు ఆ, తెలుగు వారిని తెలుగు అచ్చ తెలుగు తెలుగు వారు ఎలా ఉంటాడో అలాగ ఉన్నాడు. అన్న నందమూరి తారక రామారావు గారు మళ్ళా దిగి వచ్చారా ఆ, దివి నుంచి అన్నట్టుగా నిన్న బాలయ్య బాబు గారిని చూస్తుంటే అచ్చం ఎన్టీఆర్ గారిని చూసినట్టే ఉంది. అంటే ఆ పంచకట్టు కానీ అది అచ్చ తెలుగు తెలుగు వాళ్ళలాగా ఆ అవార్డుకే ఈరోజు బ- అందం వచ్చింది. ఆ పద్మభూషణ్ అవార్డుకే బాలయ్య బాబు గారికి అవార్డు ఇవ్వటం ఆ అవార్డుకే అందం వచ్చింది. చాలా గర్వంగా ఉంది ఒక బాలయ్య బాబు అభిమానిగా. ఈరోజు బాలయ్య బాబు గారు ఒక ఆ, హిందూపురం ఎమ్మెల్యేగా కాకుండా అలాగే ఆ, ఒకవైపు సి- రాజకీయ రంగంలో, అలాగే సినిమా రంగంలో, అలాగే ఇటు సేవా కార్యక్రమాలు బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ అయితేవి, అలాగే ఇలాగే ఎంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ బాలయ్య బాబు గారు ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతున్నారు. ఈరోజు ఆ, అదిగాక ఆయన చాలా మంచి వ్యక్తి, ఏ- ఆ, ఆ, కల్మషం లేని వ్యక్తి. అలాంటి ఒక మంచి వ్యక్తికి ఈరోజు పద్మభూషణ్ అవార్డు అదే ఆ, రాష్ట్రపతి చేతుల మీదుగా రావటం ఆ, యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు వారంతా గర్వించదగ్గ విషయం. ఆ, అలాగే బాలయ్య బాబు గారు రా రాబోయే రోజుల్లో భారతరత్న భారతరత్న కూడా అందుకోవాలని, అలాగే అన్న నందమూరి తారక రామారావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని ప్ర- ప్రతిపాదన కూడా పెట్టారు. అలాగే ఎన్టీఆర్ గారికి కూడా భారతరత్న ఇవ్వాలని మేము కోరుకుంటూ జై బాలయ్య.